మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక సబక్తాని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఆమేన్. చదవబడిన లేఖనాన్ని బట్టి దేవుని మహిమ కలుగును గాక. ఈ మాట మనందరి జీవితాలు దీవించబడును గాక. మరి ఈ మాటను మనం ధ్యానం చేద్దాం. సోదరి జ్యోతి గారు, మరి ఇప్పుడు సోదరి జ్యోతి చదివింది, జ్యోతి గారు ఈ మాటను పదిహేను మ్యాక్సిమం ఇరవై నిమిషాలు, సో ఇరవై నిమిషాలు టైం తీసుకొని ఈ మాటను మనం ధ్యానం చేద్దాం.
సమయం ఇచ్చిన దేవాది దేవునికి, పాస్టర్కి, పాస్టర్ గారికి నా వందనాలండి. నేను చెప్పబోయే మాట ఏంటంటే నాలుగో మాట ఏంటిదంటే, చెప్పే ముందు మా ఇందాక సిస్టర్ చదివింది కదా, చదివిన తర్వాత దాని గురించి మనం చిన్న ప్రార్థన చేసుకుందాము. స్తుతి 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 స్తోత్రాలు తండ్రి, వందనాలు తండ్రి. పరలోకమందు నా తండ్రి మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రం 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 తండ్రి. నాలో ఏ యోగ్యత లేదు, ఏ మంచి లేదు దేవా, అయినప్పటికీ దేవా ఇంత మంచి ధన్యత నాకు ఇచ్చినందుకు దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం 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 తండ్రి యేసయ్యా. మరి నాయన మానవ స్వరాన్ని మరుగుపరచండి దేవా, మీ మహిమ స్వరంతో దేవా మాట్లాడించమని అడుగుచున్నాను దేవా. మరి మాట్లాడిన మాటని దేవా ప్రతి ఒక్కరు హృదయంలో దేవా ఫలించి హృదయ నాయన అభివృద్ధి పొందడానికి దేవా ప్రతి ఒక్క హృదయాన్ని నాయన ఈ వాక్యాన్ని నాయన అంగీరి అంగీకరించే నాయన మనసులను ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుచున్నాను దేవా, సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. మరి నాలో ఉన్న భయాన్ని తీసేసి దేవా, మరి నేను చెప్తుండగా దేవా ఈ మాటని మీ పరిశుద్ధాత్మతో నాయన తండ్రి నింపి దేవా మీ తోడుగా ఉండి నాయన చెప్పడానికి మీరు సహాయం చేయమని అడుగుచు నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్ ఆమెన్. మత్తయి ఇరవై ఏడు నలభై ఆరు వచనం సిస్టర్ చదివింది కదా. ఇది మనము మనకు తెలుసు. ఇది ఏంటి అంటే పాత నిబంధనలో యాభై మూడో యెషయా యాభై మూడులో మరి మొత్తము యేసయ్య ఏ విధంగా పుడతాడు, మరి ఏ విధంగా అతనికి సిలువ మీద ఎన్ని కష్టాలు పడతాడు, ఏ విధంగా అతను ఈ బాధలన్నీ భరిస్తాడని ముందుగానే లేఖనాల ద్వారా మనకు తెలియపరిచి ఉన్నది. అది ఏ విధంగా తెలియపరిచి మరి ఆ విధంగా అంటే దేవుడు కావాలని మాత్రము ఆయనకు అన్నీ తెలుసు. అంటే మనం మనం చేసిన తప్పులకి, మనం చేసిన పాపాల కొరకు దేవుడు తన తండ్రిని అంగీకారం చొప్పున మన ఈ లోకానికి వచ్చి ఏ విధంగానంటే అన్నీ అంటే మన దేవుడు అన్నీ తెలుసు, దేవుడికి ఏ విధంగా ఉండాలని తెలుసు. కానీ మన మనుషుల్లాగా ఉంటే బాధలేంటి, కష్టాలేంటి మనం ఒకవేళ అనొచ్చు, దేవుడు మన కష్టాలు బాధలు మరి నీకేం తెలుసు, మేము ఇన్ని కష్టాలు పడుతున్నాం అనేసి దేవుణ్ణి మనం క్వశ్చన్ వేయొచ్చు. అందుకని సంపూర్ణంగా మానవునిగా మన భూలోకానికి తను మరియ గర్భంన జన్మించినడు. దాని తర్వాత మనం ఏ విధంగా మనము మనము మన ఇళ్ళలో ఏ విధంగా మనం పనులు చేస్తామో, తింటామో, సహోదరుల ప్రేమ, తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, స్నేహితుల ప్రేమ, లోకంలో ఉన్న వాళ్ళ అందరి ప్రేమ ఏ విధంగా ఉండాలో, లోకంలో ఏ విధంగా ఉండాలో దేవాది దేవుడైనా సరే కానీ మానవునిగా పుట్టి మనందరి కొరకు అన్ని బాధలు భరించిండు, అన్ని బాధ్యతలు మరి మనకు ఆయన మన పట్ల నిర్ణయించిండు. ఇప్పుడు ఇంతవరకు జరిగిన ఫస్ట్ మాట, రెండో మాట, మూడో మాట ద్వారా మనం నేర్చుకున్నాము ఒక బాధ్యతగా తల్లిని ఏ విధంగా తన యోహానికి ఇచ్చిండో మనం చూసినాము. అంటే బాధ్యత లేకుంటే ఆయన మరి ఆయన పాటికి ఆయన శిలువ మీద మరణించి మరి తన పరలోకానికి వెళ్ళిపోతే అనిండొచ్చు, మరి తన ప తల్లిని ఎవరికి అప్పచెప్పిండు అంటే తన తన బాధ్యత అన్ని బాధలున్నా అన్ని కష్టాలున్నా మరి బాధ్యతగా తన బాధ్యత తన శిష్యునికి తన తల్లిని అప్పజెప్పిండు. అదేవిధంగా మొదటి మాట తండ్రి అంటే మనము ఎన్ని తప్పులు చేసినా పాపాలు చేసినా మనము వాళ్ళని క్షమించం. కానీ దేవుడు ఆయన ఎట్లా ఏ విధంగా అంటే క్షమించే మనసు ఆయనకున్నది. ఆయన దేవుడు అంటే ఇక్కడ దేవుని మనసు ఆయన చూపించిండు మన పట్ల. ఏ విధంగానంటే మన మనుషులు మాత్రము అలాంటి క్షమాగుణం మనలో ఉండదు. దేవుడు గనుక ఆయన అక్కడ దేవుని మనసు మన ఆయన అక్కడ బాధ్యతగా చూపించిండు. ఎందుకనంటే ఎన్ని తప్పులు చేసినా పాపాలు చేసినా క్షమించిండు. ఒకవేళ క్షమించకపోతే మనం ఏమంటాము, ఆయన దేవుడైనప్పటికీ ఆయన మనం చేసిన తప్పులని పాపాలని క్షమించలేకపోయిండు, మరి మేము ఎట్లా క్షమిస్తాము అని చెప్పి మనం క్వశ్చన్ వేస్తాము. అందుకనే దేవుడు అన్ని సమస్తం తెలుసు కాబట్టి ఆయన ఒక ఒక వైపు సంపూర్ణంగా మానవునిగా ఉన్నాడు, ఒకవైపు సంపూర్ణంగా దేవునిలాగా మన మన ఆయన బాధ్యతలు నిర్ణయిస్తూ మరి ఉన్నాడు. అందుకనే ఆయన ఒక బాధ్యతగా ఉన్నాడు, ఒకరిని క్షమించే వారిగా ఉన్నాడు. మళ్ళీ శిలువ మీద దొంగ అంటే ఎంత ఘోరమైన త అంటే మనుషులను చంపే అంటే దొంగని గిట్ట క్షమించానంటే ఆయనకు తెలుసు పరలోకంలో ఈయన దేవుడు. ఆ దొంగని గిట్ట అప్పుడు బాధ్యత అంటే మనము తప్పులన్నీ ఒప్పుకొని మనం బాప్టిజం తీసుకుంటేనే పరలోకానికి పోతామని మనం ఇప్పుడు అంటున్నాము. కానీ ఆ కాలంలో ఆ ఉన్న స్థితిలో స్థితిలో దేవుడు ఏ విధంగా ఉన్నాడు అని చెప్పిండు అని అంటే దేవునికి తెలుసు దొంగ మనసు ఏంది అని అంటే ఆయన నిజంగా పశ్చాత్తాపడుతుండా, నిజంగా తప్పు చేసిండా, పాపం చేసిండా, ఏ విధంగా దేవుణ్ణి వేడుకుంటుండు అన్నట్టు దేవాది దేవునికి తెలుసు. కాబట్టి ఆయన ఆ క్షణంలో నువ్వు ఆయన చేసింది తప్పు, ఇంకో దేవుడు మా దొంగ మాత్రం ఏమంటుండు, ఆ నువ్వు దేవుడు అయితే నిన్ను నువ్వే నువ్వు రక్షించలేవు, మమ్మల్ని ఏం రక్షిస్తావు అని చెప్పేసి దూషిస్తుండు. కానీ ఇంకో దొంగ మాత్రం ఏమన్నాడు, నన్ను ఏ విధంగా అయినా సరే నన్ను నా నేను చేసిన తప్పులు పాపాలు ఎంతో ఘోరమైంది, మాకు పడాల్సిన శిక్షే, కానీ నువ్వు ఏ తప్పు ఏ పాపము చెయ్యని దేవుడవు నువ్వు, మరి నీకెందుకు వేసిండు దేవా, నువ్వు దేవుడివే అనేసి ఆయన దొంగ అప్పుడు ఆ క్షణంలో పశ్చాత్తాపడి ఆయన చేసిన తప్పులకి పాపాలకు ఆ క్షణంలో ఆయన పశ్చాత్తాపడ్డందుకంటే దేవుడికి తెలుసు కదా మనం ఏం చేస్తుంది ఏం చూస్తుంది అన్నీ ప్రతీదీ ఆయనకు తెలుసు. కనుకనే దేవుడు ఏం చేసిండు అని అంటే ఆ క్షణంలో నాతో పాటు నువ్వు పరదేశిలో ఉండు అని మళ్ళా దొంగకి ఆయన మాట ఇచ్చిండు. అంటే మాట ఇచ్చిన దేవుడు ఎప్పుడు నెరవేర్చే దేవుడు. కనుకనే మూడు మాటల ద్వారా మూడు విధాలుగా మనకి బాధ్యతగా మరి దేవుడు నిర్ణయించిండు. నాలుగో మాట ఏంది అని అంటే ఇప్పుడు అంటే మార్నింగ్ ఆయనని తీసుకొని వచ్చి శిలో మీద అంటే శిలో మీద పోక మునుపు ఎన్నో రకాలుగా హింసించిర్రు, ఎన్నో రకాలుగా అవమానపరిచిర్రు, మళ్ళీ కొరడా దెబ్బలు కొట్టిండ్రు. అంత బాధ ఎంత రకంగా అంటే అన్ని రకాలుగా మరి దేవుడు భరించిండు. అలాంటి స్థితిలో మనమైతే మానవులము మనం భరించలేము, కానీ దేవుడు భరించిండు. అంటే ఎందుకు భరించిండు అని అంటే ఇలాంటి సిచ్యువేషన్లో అయినా సరే దేవుడు మనము తప్పులు పాపాలు ఆ ఆ టైం చెప్పినప్పుడు దేవదూతలు వచ్చి ఈయనని ఎప్పటికప్పుడు తీసుకుపోయే శక్తి సామర్థ్యం ఉన్న దేవుడు. కానీ ప పరలోకం నుంచి తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇవన్నీ తన మరి సొంతంగా కష్టాలన్నీ భరిస్తూ మన పాపాలు మనం ఎన్నో తప్పులు పాపాలు చేసినాం. పాత నిబంధన మాత్రము యాభై మూడో వచ్చ యెషయా యాభై మూడులో నెరవేర్పు ఉన్నది. ఎందుకనంటే మళ్ళీ కీర్తనలు ఇరవై రెండు మొదటి వచనంలో గిట్ట ఒకసారి చదివితే నేను వింటాను. కీర్తనలు ఇరవై రెండు మొదటి వచనము.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి?
నన్ను రక్షించుట నా ఆర్తధ్వని విన వినక నీవేల దూరముగా నున్నావు?
ఆ, ఆ, చాలండి. అయితే ఇరవై కీర్తనలు ఇరవై రెండో అధ్యాయము ఒకటి వ- ఒకటో వచనం నుంచి అంటే ఆయన బాధ ఏంటి, ఆయన వేదన ఏంటి, శిలువ మీద ఏ విధంగా బాధలు పడ్డాడో అధ్యాయం అంతా తనకి తన గురించే ముందుగానే లేఖనాలు రాసినాయి కాబట్టి అది నెరవేర్చడానికి దేవుడు అన్నిటినీ సహిస్తుండు. అంటే మనమైతే అలాంటి పరిస్థితులు మాత్రము ఉండము, మనం సహించలేము. ఒక్క ఒక్క కనీసం చిన్న దెబ్బ తగిలితే మనము దాన్ని ఎంతగానో బాధపడుతుంటాము, అసలు ఏం చేయలేకుండా ఉంట. కానీ దేవాది దేవుడు మనం ఎన్ని తప్పులు, పాపాలు, వ్యభిచారం చేసినాము, దొంగతనాలు చేసినాము, అబద్ధాలు చెప్తాము, ఎన్ని రకాలుగా చేసినాము అంటే మనం చేసిన తప్పులన్నిటికీ మనము లైఫ్ లాంగ్ ఏంటి బలి ఇస్తూనే పోవాలి. కానీ దేవుడు ఏం చెప్పిండు, మీ బలులు అర్పించంటే కొన్ని కొన్ని స్థితిలో అర్పించలేకపోతుంది. దేవుడు వాళ్ళకి ఏం చేస్తాడు అంటే మరణ శిక్ష ఇస్తాడు, నరకానికి పంపిస్తాడు. అది ఆలోచించి దేవాది దేవుడు మన కొరకు ఆయన తండ్రి వద్ద సెలవు తీసుకొని, మరి మీ నా బిడ్డల కొరకు నేను ఒక గొర్రె పిల్లలాగా నేను పరలో భూలోకానికి వెళ్ళి వాళ్ళ పాపాల నిమిత్తము నేను భరించి నేను వీళ్ళకు అంటే పశ్చాత్తాపంగా నేను ఉంటాను అని చెప్పేసి, ఇంకా వాళ్ళు ఏ తప్పులు చేసినా పాపాలు చేసినా ఇంకా వాళ్ళకి ఎలాంటి బలులు లేకుండా నేను గొర్రెపిల్లలాగా నేను నేను శిలువ మీద మరణిస్తా అని చెప్పి దేవుని దగ్గర సెలవు తీసుకొని వచ్చిండు. కనుకనే దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినంటే ఇన్ని బాధలు వచ్చినా కానీ ఏమనకుండా మౌ మౌనంగా అన్ని భరిస్తూ, బాధలన్నీ భరిస్తూ, అప్పుడు అంటే శిలువ మీద ఉండి అంటే దాదాపు ఆరు గంటలు ఆయన శిలువ మీద ఉండి అన్ని బాధలు అంటే కా మనకి అరచి అరిచేతులలో ఒక చెక్క మీద కొట్టి అంటే మన స్కిన్ కాలు ఒక ఇట్లా ఏదన్నా తగులితే ఎంత బాధ అవుతుంది. అలాంటి దేవాది దేవుడు ఆ శిలువ మీద మరి ఆ మేకులతో కొట్టి అంతసేపు ఎలాంటి ఆయనకి కాళ్ళకు కానీ చేతులకు కానీ ఏముండదు, ఓన్లీ స్కిన్లో మాత్రమే అలా మేకులతో ఉంటే ఎంతసేపు మనం ఉండగలుగుతాము? ఉండలేము. ఆయన ఎంత బాధ భరించి ఉంటాడు మనం ఒక్కసారి ఆలోచిద్దాము. అందుకనే ఆ దేవుడు ఏమన్నాడు, అంత బాధ భరించలేక తను ఏమన్నాడంటే, దేవా అంటే ఒక్కసారి చదవండి మత్తయి ఇరవై ఏడు నలభై ఆరు. ఏలి తాను కేక వేసిండు అన్న దేవా అని అన్నాడు. నా దేవా నా దేవా అంటే ఇప్పటి వరకు ఆయనని తండ్రిగానే మూడు వచనాలలో తండ్రి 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 అని చెప్పిండు. కానీ ఈ నాలుగో వచనానికి వచ్చే వరకల్లా ఆయన ఒక దేవునికి కుమారుడు ఆయన విజ్ఞాపన చేస్తుండు, దేవా దేవా నా చెయ్యి ఎందుకు విడిచినావు దేవా, నేను నీ నుంచి ఈ చిన్న అంటే దూరానికి గిట్ట నేను భరించలేని స్థితిలో ఉన్నాను అనేసి దేవుడు ఆయనకి ఎంతో బాధగా ఆయనకి విజ్ఞాపన చేస్తున్నాడు. నా చెయ్యి ఎందుకు విడిచినావు తండ్రి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంటే ఒక మానవునిగా కాకుండా మానవునిగా అంటే మన సంపూర్ణ మానవునిగా దేవునికి ప్రార్థన చేస్తుండు. అంటే ఒక్కొక్క సందర్భంలో మన తల్లిదండ్రులు మన చెయ్యిలు విడిస్తే, అంటే కింద కింద పడిపోతుంటే మన తల్లిదండ్రులు చెయ్యి విడిస్తే మనం ఏమనుకుంటాము అంటే, అమ్మా నా చెయ్యి ఎందుకు విడిచినావమ్మా, నువ్వు నన్ను ఇట్లా వదలకపోతే నేను ఇంకా నేను ఏమైపోతుంటునో అని చెప్పి మనం అంటాము. అదే స్థితిలో దేవుడు మరి నా చెయ్యి ఎందుకు విడిచినంటే, చెయ్యి విడిస్తేనే కదా మరి తను పరలోకానికి పోయి మన పాపాల కొరకు ఆయన ఉంటే మరి మన పాపాలకు మరి ప్రాయచిత్తం చేయడానికి. అందుకనే దేవుడు ఏమంటాడు అని విధంగా దేవునికి మొరపెడుతున్నప్పుడు తను చెప్తాడు. అని ఏమని చెప్తాడు అని అంటే, చెయ్యి విడవకపోతుండే కానీ ఆయన బాధలను ఆయన దేవుణ్ణి చూస్తుండు, కానీ దేవునిలో ఉన్న మనుషులు చేసిన పాపాలని అని చూసి దేవాది దేవుడు ఆయన ముఖము చాటేసిండు. ముఖం చాటేస్తేనే కదా కుమార్ని చూసి చెయ్యి వదలడు, కానీ ఆయన పాపాలను చూసి నువ్వు ఈ పాపాలను నువ్వు నుంచి పోవాలి అంటే నేను నీ చెయ్యి వదలక తప్పదు. అందుకనే మన పాపాలను చూసి ఆయన చెయ్యి వదిలిండు. కనుకనే దేవుడు ఆ విధంగా చెయ్యి విడిచినందుకు మనము దేవునికి మనము ఎలాంటి బలులు కోరకుండా దేవుడు మనము ఒక్కటే, మనం ఎన్ని తప్పులు చేసినా దేవునికి మనం ఒక్కటే కోరుతాము, ఏంది దేవా నేను ఈ తప్పు చేసిన నన్ను క్షమించండి అని హృదయపూర్వకంగా మనము దేవునికి ప్రార్థన చేస్తే ఆయన క్షమించే దేవుడు. అందుకనే మనం ఏ బలులు కోరనక్కర్లేదు, దేవుడికి ఇవ్వనక్కర్లేదు. మనము సంపూర్ణంగా హృదయపూర్వకంగా మనం చేసిన తప్పులకి పాపాలకి మనము క్షమాపణ కోరితే దేవుడు మనని పరలోకానికి చేర్చుకుంటాడని ఈ నాలుగో మాట ప్రకారము మనతో మాట్లాడిండు. ఒక చిన్న ఉదాహరణ మనకి ఏంటి అని అంటే, దేవుణ్ణి చెయ్యి వదిలితే మనకు ఎన్ని నష్టాలు వస్తాయో, ఎన్ని కష్టాలు బాధలు అనారోగ్యం వస్తాయో. కానీ మన సంఘాలలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాలకి ఇది మనము తెలుసుకోవాల్సిన విషయము. ఎందుకంటే దేవుడు అంటే కొంతమందికి భయము భక్తి ఏది ఉండదు. కానీ దేవుడు కార్యాలు చేస్తే దేవుణ్ణి మొక్కుతాము, దేవుణ్ణి కార్యాలు చేయకపోతే దేవుడు నాకు ఏమిచ్చిండు అని చెప్పేసి దేవుని నుంచి మనము దూరం అయిపోతుంటాం. కానీ ఎప్పుడు దేవుడు మన చెయ్యి వదిలే దేవుడు కాడు, మళ్ళీ విడిచిపెట్టే దేవుడు. అది ఈ ఈ రహస్యము మనము తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. దేవుని మందిరానికి రావాలంటే వణుకుతో భయంతో రావాలి మనం. కానీ చాలా మటుకు చాలా మంది రారు. వాళ్ళ జీవితాలలో ఎన్నో కార్యాలు చూస్తారు, ఎన్నో మిరాకిల్ చూస్తారు, కానీ దేవుణ్ణి మళ్ళీ మర్చిపోయి ఎవరో చెప్పిన మాటలు విని మనము మనం చర్చికి రాకుండా దేవుని మరి చేయకుండా ఉంటే దేవుడు చూస్తున్న దేవుడు, నా దేవుడైతే వదిలిపెట్టే దేవుడైతే కాదు కదా. దానికి దేవుడు ఖచ్చితంగా ఫలితము ఇస్తాడు. అది మనము తెలుసుకోవాలి. అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇది ఇంగ్లాండ్లో జరిగిందండి. ఒకటి తన్ తండ్రి అయినా జడ్జి, తన కూతురు ఉంటుంది. అంటే తనకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది. తను ఒక కొత్త కారు కొన్నాడు. అప్పుడు బిడ్డతోను వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటుంటే తనకు ఆ కారు నడిపియాలని చాలా అంటే చాలా ఆశ ఉంటుంది తనకి. అంటే తన తండ్రి ఏమంటాడు, అమ్మ నువ్వైతే ఇప్పుడు ఎందుకంటే నీకు ఏజ్ లేదు, నువ్వు నీకు నైన్టీన్ ఇయర్స్ వచ్చిందాకా, నీకు లైసెన్స్ వచ్చిందాకా కారు మాత్రం నువ్వు నువ్వు నడిపియొద్దు అని ఖచ్చితంగా ఆ జడ్జి తన బిడ్డకు చెప్తాడు. కానీ తనలో ఆశ ఉంది. ఒకసారి కారు తీసుకొచ్చేసి బయట పెట్టేసి తను అట్లనే లోపలికి వెళ్ళిపోతే వాళ్ళ డాడీ చూడకముందు ఏం చేసేస్తుంది, ఆ కారు తీసుకొని వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోతుంటే అది ఆయన ఎందుకు అక్కడంటే దానికి బ్రేకులు లేవు, ఫెయిల్ అయిపోయినాయి, చేయించాలని చెప్పేసి అట్లా పెట్టిపోతే అది తెలుసుకోకుండా ఆ కూతురు ఏం చేస్తుంది, ఆ కారు తీసుకొని వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోతే అంటే అమ్మ ఆగమ్మ, నువ్వు అది తీసుకొని పోవద్దు, నీకు లైసెన్స్ లేదు, దానికి బ్రేకులు లేవు, అట్లా తీసుకుపోతున్నా అన్న చెప్పకుండా, అంటే మాట తండ్రి మాట వినకుండా అలాగే వెళ్ళిపోతుంటుంది. వెళ్ళిపోతుంటే ఇమ్మీడియట్గా ఆయన జడ్జి కదా, ఆయన ఇంకా పోలీసులకు ఫోన్ చేసేసి వెహికల్స్ మీద పంపించి నా బిడ్డని ఆపమని చెప్పేసి ఆ పంపిస్తూ ఉంటాడు. పంపిస్తూ ఉంటే పంపిస్తూ ఉంటే వాళ్ళ సైడ్ అద్దాలలో చూసి మా నాన్న చూడు ఎంత ఎంత అంటే నేను కారు నడిపిస్తుంటే ఓర్వలేనైనా నేను పోతుంటే ఇట్లా నన్ను ఇట్లా వెంబడిస్తుండు పో పోలీసులు తను అనేసి ఇంకా స్పీడ్గా పోతుంటే ఇంకా పోలీసులు అడ్డగించే వరకల్లా మా బ్రేకులు వేద్దామని అంటే దానికి లేవు. లేకపోయే వరకల్లా ఇప్పుడు ఏం చేయాలని అర్థం కాకంటే తండ్రికి తెలుసు కానీ బిడ్డకు చెప్పే లోపే తను వెళ్ళిపోయింది. అంటే తొందరపడింది, ఇక్కడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇంకా ఆ ఒక ఒక అతన్ని ఇట్లా ఢీకొంటూ వెళ్ళిపోతే అతను అక్కడ కింద పడిపోతాడు. సైడ్కి తీసుకొని పోయి ఒక చెక్కు చెట్టుకి అట్లా పెట్టి వేస్తే అక్కడ ఆగిపోయి ఆమె స్పృహ తప్పి పడిపోతుంది. పడిపోగానే పోలీసులు తన తండ్రి వచ్చేసి తనని తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయించేసి కోర్టుకి తీసుకెళ్తుంది. కోర్టుకి తీసుకెళ్తే ఆమె మూడు తప్పులు చేసింది అని అంటే ఓవర్ స్పీడ్లో కారు డ్రైవింగ్ చేసింది, తనకు లైసెన్స్ ఒకటి లేదు, ఒక ఒక ఆయనని గాయపరిచింది. మూడు దాని శిక్షణ కింద ఆయన తండ్రి ఎవరు, జడ్జి. మరి జడ్జి అయినప్పుడు త బిడ్డ అయినా సరే వేరేళ్ళైనా సరే శిక్ష మాత్రం ఒకటే వెయ్యాలి. అంటే బిడ్డని మాత్రం చూడొద్దు, లోక సంబంధంగా శిక్ష వెయ్యాల్సింది. ఒకవేళ లోక సంబంధంగా బిడ్డను చూసి శిక్ష వేయకుండా ఉంటే లోకం ఏమంటది, మాకైతే శిక్ష వేస్తారు, నీ బిడ్డకు మాత్రం శిక్ష వేయమని. అది అది మైండ్లో పెట్టుకొని జడ్జి ఏం చేస్తాడు, నా బిడ్డకు అందరికీ అందరిలాగానే తనకు శిక్ష వేయండి అని చెప్పేసి రెండు వందల యూరోలేమో తనకి ఫైన్ వేసేసి మళ్ళీ పది కొరడా దెబ్బలు అని చెప్పేసి మూడు ఇటుకి మూడు ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత తనంటే సరేలే రెండు వందలే కదా నేను ఇచ్చేస్తలే అనుకున్నాను. మరి పది కొరడా దెబ్బలు తినాలి కదా, అయితే వాళ్ళు ఇక వాళ్ళ డాడీని బాగా తిట్టుకుంటుంటారు. పక్కన ఉన్న వాళ్ళందరూ ఏమంటారు, మరి జడ్జి కూతురు గిట్ట మరి ఇలాంటి శిక్ష వేసిర్రు, మరి ఇప్పుడు అమలు పరుస్తారా పరచరా అనేసి ప్రతి ఒక్కరు ఇట్లా ఎట్లా అంటే ఆందోళనగా చూస్తుంటారు, వేస్తారా వెయ్యరా, ఏ విధంగా జరుగుతుంది అనేసి. ఆ విధంగా జరుగుతూ ఉంటే ఆయన తండ్రి కదా జడ్జి ఇచ్చిండు, జడ్జిమెంట్ ఇచ్చేసి బిడ్డ కదా తనకి ఇయ్యాల్సింది రెండు వందలది చెక్ మీద సైన్ పెట్టేసి ఫైన్ కట్టేసిండు. మరి ఫైన్ కట్టిండు, మరి దానికి ఓకే అయిపోయింది. కానీ తను కొరడా దెబ్బలు తినాలి, మరి బిడ్డ తండ్రి చూస్తుండగా ఎవరైనా బిడ్డకి అట్లా కొడుతుంటే ఊరుకోలేదు కదా. ఆయన జడ్జి కనుక కిందికి దిగితే మామూలు సామాన్య మానవుడు కనుకనే తను ఏం చేసిండు, తను ఉన్న కోటు తీసి పక్కన పెట్టేసి వచ్చి ఆయన ఏమంటాడు, కొ కొరడా దెబ్బలు కొడుతూనే, అయ్యా మరి ఆడపిల్ల కదా పది దె పది కొరడా దెబ్బలు నేను ఏ విధంగా కొట్టాలి అని అంటే, మరి అయినా సరే నువ్వు కొట్టాల్సిందే, శిక్ష నేను అమలు చేసిన కాబట్టి నువ్వు కొట్టాల్సిందే అని చెప్పేసి తనకు చెప్తే, తను ఆడపిల్ల ఇంత చిన్న అమ్మాయిని నేను ఎట్లా కొట్టాలని ఆయన బాధపడుతూ, జడ్జి బిడ్డగానే బాధపడుతూ ఏం చేసిండు, కళ్ళు మూసుకొని పది కొరడా దెబ్బలు కొడుతుంటాడు. అది ఎవరిని కొడుతుంది మాత్రం ఆయన చూడడు బాధతోని. అందుకనే అది కొరడా దెబ్బలు కొడుతుంది ఎవరిని, జడ్జిని కొట్టించుకుంటుండు. ఎందుకు, బిడ్డని హత్తుకున్నాడు. అంత బాధ తండ్రి ఆ విధంగా మనము మన గురించి చేసిండు. కానీ దేవుడు మన గురించి అన్ని బాధలు భరించి మరి కష్టం మీద పడ్డాడు. కానీ జడ్జి మాత్రమే బిడ్డ మీద కష్టం పడకుండా దెబ్బలు పడకుండా తను హత్తుకున్నాడు. హత్తుకున్నాడు అంటే మనం ముంగిట మన బిడ్డల పట్ల అంతే ప్రేమ చూపిస్తాం. మరి దేవుడు మన పట్ల అన్నీ అంతే ప్రేమ చూపించిండు. కనుకనే మనం నేను ఈ ఈ ఎగ్జాంపుల్ వల్ల నేనేం మీతో చెప్తున్నానంటే, దేవుడు మన పట్ల ఎంత ప్రేమ ఎంత ఆప్యాయత చూపిస్తున్నామో మనము మాత్రం దేవుని పట్ల అంత ఆప్యాయత అంత ప్రేమ చూపించలేకపోతున్నాము. మనం అవసరాల కొద్దీ మనం దేవుని దగ్గరికి మనం వస్తున్నాం. అలాంటి పరిస్థితిలో మనం ఉండొద్దు. దేవుణ్ణి ఖచ్చితంగా మనము, దేవుడు మన కొరకు శిలువ మీద ఆయన ఏమీ కాలేదు, ఆయన దేవుడు అయినప్పటికీ వచ్చి శిలువ మీద మరి మన కొరకు అన్ని బాధలు పడి అన్ని బాధ అన్ని చేసి పరలోకానికి పోయిండు. అందుకని ఇప్పటి నుంచి అయినా సరే, ఇంకా ముందు చేయలేదేమో, ఇప్పటి నుంచి అయినా మనము మన బాధ్యత మనము దేవుని పట్ల ఏ విధంగా ఉండాలో మనం చేయాలనేసి ఈ వాక్యం ద్వారా, ఈ నాలుగో మాట ద్వారా మీ అందరికీ తెలియజేసినాను. ఈ వాక్యం ప్రతి ఒక్క మదిలో మనసులో పదిలపరుచుకొని వాక్యానుసారంగా ఉండాలని అడుగుచున్నాను.
ఆమేన్. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం.
దేవుని వాక్యం. Thank you.
నిజంగా క్రీస్తు ప్రభు వారు పలికిన నాలుగో మాట ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితి. ఆయన చేయి విడవడానికి ప్రధానమైన కారణం మానవుని ప్రతి పాపము ఆయన మీద మోపబడింది. పాపము లేని ఆయన పాపిగా మార్చబడ్డాడు. సో ఆ విధానాన్ని బట్టి ఆయన తన ప్రేమను కనపరిచి తండ్రి మరి తన మనకు చూస్తే కఠినత్వంగా ఉన్నాడేమో కానీ మానవుని యొక్క ప్రతి ఒక్క రక్షణ కొరకు కుమారుడి యొక్క చేయి విడవలసిన పరిస్థితి. కుమారుడు కూడా మరి తండ్రి తన యొక్క ఆ పరిస్థితి యేసుప్రభు తెలుసు.